Welcome to Namitha News. Namitha T V news క్యాలెండర్ ను ఆవిష్కరణ చేసిన తంబల్లపల్లె TDP ఇన్ఛార్జ్ దాసరిపల్లి పల్లె జయచంద్రారెడ్డి. నమిత న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి. తంబల్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి చేతుల మీదుగా బుధవారం నమిత టీవీ న్యూస్ ఛానల్ను తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలను నిగ్గు తేల్చి ఉన్నది ఉన్నట్లు రాసి ప్రజల మన్ననలను పొందాలి అని తెలిపారు. నీతి నిజాయితీగా ప్రజా సమస్యలను ఉన్నది ఉన్నట్లు రాసి ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా రాయాలని, ఉన్నది ఉన్నట్లు రాసి మరుగున పడినట్టు సమస్యలను వెలుగులోకి తీసుకొని వచ్చే విధంగా రాసి ప్రజా మన్ననలు పొందాలి ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమిత న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు తెలుసుకు తెలుపుకుంటూ, మీరు ఈరోజు గతంలో లాగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఒక పార్టీ కొమ్ము గాయడమో లేకపోతే వ్యక్తులకు కొమ్ము గాయడమో కాకుండా నిజానిజాలు ప్రజలకు ఏం కావాలా, ప్రజల నుంచి ప్రభుత్వంకి ఏం కావాలా, ప్రభుత్వం నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి నమిత వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.